పిల్లలు, ఈరోజు మనము పదాలను చదవడం నేర్చుకుందాం. నిన్నటి వరకు మనం గుణింతాలు ఎలా ఏర్పడతాయి నేర్చుకున్నాం, అందరికీ అవగాహన అయింది. మరైతే ఈరోజు మనము పదాలు ఎలా చదవాలి ఒకసారి అవగాహన చేసుకునేస్తే మళ్ళీ ఈజీగా చదువుతారు అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ అక్షరం పేరు ఏమైంది? ఏమైంది? మరి ఇప్పుడు ఆ గుర్తు పేరేమి? ఏమి? ఇప్పుడు ఈ మొత్తం ఈ అక్షరం పేరు ఏమవుతుంది? ఈ అక్షరం పేరేమి? తా. మరి ఆ గుర్తు పేరు? ఇప్పుడు ఏమైంది? ఏమైంది? రెండు కలపండి. మరి ఈ అక్షరం పేరు ఏమైంది ఇప్పుడు? ఏమైంది? ఆ గుర్తు పేరు? గుర్తు పేరు? ఇప్పుడు ఈ అక్షరం పేరు ఏమైంది? ఇది రెండు కలపండి. ఏమైంది? ఈ అక్షరం పేరు ఏం పేరు? గా. చూడండి, ఇక్కడ రెండు గుర్తులు మారినప్పుడు దాని సౌండ్ దాని సౌండ్ కూడా మారుతుంది. అది అవగాహన చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఆ గుర్తు పేరు? ఇప్పుడేమవుతుంది? ఇప్పుడు ఏమైంది? ఇప్పుడేమైంది? మరి ఈ అక్షరం పేరు ఏమి? మరి ఆ గుర్తు పేరు? ఊ. ఏమైంది అక్షరము? ను. ఇది ఇప్పుడు ఏమైంది? నా. ఇప్పుడు ను. మొత్తం చదవండి. ఓకే, ఈ అక్షరం పేరు ఏమా? ఆ గుర్తు పేరు ఏమి? ఇప్పుడు రెండు కలిపినప్పుడు ఏమి?